Manasa T V న్యూస్కి స్వాగతం. అమ్మవారిని దర్శించుకున్న ఏఎంసీ మాజీ చైర్మన్ విఠల్ నాయక్. తాండూరు, ఆగస్టు ఇరవై మూడు. తాండూరు పట్టణంలోని పాతకుంట ఆదర్శనగర్ కట్ట మైసమ్మ ఆలయంలో ఘనంగా శ్రావణమాసం సమాప్తి కార్యక్రమాన్ని నిర్వహించారు. శనివారం అమావాస్య పురస్కరించుకొని కట్ట మైసమ్మ ఆలయంలో నిర్వహించిన సమాప్తి కార్యక్రమానికి తాండూరు ఏఎంసీ మాజీ చైర్మన్, ఆలయ కమిటీ గౌరవ అధ్యక్షులు విఠల్ నాయక్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆలయంలో శ్రీ కట్టమైసమ్మకు ప్రత్యేక పూజలు చేశారు. అనంతరం ఆలయంలో భక్తులకు ఏర్పాటు చేసిన అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా విఠల్ నాయక్ మాట్లాడుతూ హిందూ బంధువులందరూ కూడా శ్రావణ మాసం నెల రోజుల పాటు నియమనిష్టాలు భక్తి శ్రద్ధలతో ప్రతి ఇంట్లో జరుపుకుంటారని అన్నారు. అదేవిధంగా రాబో వినాయక చవితిని కూడా హిందూ బంధువులందరూ భక్తి శ్రద్ధలతో ఘనంగా జరుపుకోవాలని అన్నారు. గత రెండున్నర సంవత్సరాలకు పైగా ఆలయంలో భక్తులకు అన్నదానం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న అల్లంపల్లి ప్రకాష్ కుటుంబ సభ్యులు, నరసింహులు కుటుంబ సభ్యులను ఆయన అభినందించారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ఈ డోరు చేపిస్తున్నారు కదా, దానికి షట్టర్ లాక్ చేపింది, తాళం పగలగొట్టడానికి రాదు. వస్తుంది, ఎవరికైనా వెళ్తే వస్తుంది, ఎవరు వచ్చి
ఈరోజు తాండూరు పట్టణంలోని ఆదర్శ నగర్లో కట్టమైసమ్మ అమ్మవారి దేవస్థానం లోపల దాదాపుగా మన హిందూ బంధువులందరూ కూడా దాదాపుగా ఒక నెల నుంచి అందరూ కూడా మన మన ఇండ్ల లోపల శ్రావణమాసం పూజ జరుపుకోవడం జరిగింది. మరి ఈ శ్రావణమాసం లోపల మన హిందువులు కూడా ఎవరి ఇంట్లో కూడా మరి మాంసాహారం కానీ మందు కానీ మరి దాదాపుగా ఒక వన్ మంత్ చాలా పవిత్రమైన శ్రావణవాసము చేసుకోవడం జరిగింది. మరి ఈ రోజుకు శ్రావణవాసము మరి ఈరోజు ప్రతి గ్రామంలో కూడా హాండా కార్యక్రమం ఉంటుంది. హాండా కార్యక్రమం అంటే ప్రతి ఆంజనేయ గుడి దగ్గర అన్నదానము ప్రతి గ్రామంలో కూడా ప్రతి పట్టణంలో కూడా ఈరోజు శ్రావణమాసము ముగింపు. కాబట్టి మన హిందూ బంధువులకు కూడా అందరికీ కూడా మరి ఒక నెల రోజులు మరి ఏదైతే ఏదైతే మన ముస్లిం సోదరులు రంజాన్కు ఏ రకంగా ఏ రకంగా అయితే పవిత్రంగా వన్ మంత్ వాళ్ళు పాటిస్తారో మనం కూడా అదే రకంగా మన హిందూ బంధువులు కూడా ఆ రకంగా మనం కూడా ఒక నెల రోజులు గడపడం జరిగింది. కాబట్టి మరి రాబోయే వినాయక చవితి ఈ నెల ఇరవై ఏడు తారీఖు నాడు వినాయక చవితి ఉంది.
किशोर भाई,
ఆ వినాయక చవితి కూడా మనం అందరం కూడా హిందూ బంధువులం అందరం కూడా కలిసి కట్టుగా మన ఒక పండుగకు అందరం కూడా అందరము కలిసికట్టుగా మనకు పనిచేసుకుంటూ మరి రాబోయే ఏది ఏదైనా మన ఒక అమ్మవారి దయ, మరి కట్టమైసమ్మ దాదాపుగా నా మిత్రుడు మన ప్రకాష్ గారు, మా మిత్రుడు నరసింహ గారు లేరు, వారి సతీమణి ఉంది అమ్మగారు.
ठीक है, दुकान ला ले दुकान में हाँ, पैसा लेना। साठ हजार दो सौ लेना। साठ हजार ले लो। हम्म हम्म हम्म।
మరి వాళ్ళు ఎంతో కష్టపడి ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. కాబట్టి వారి వారి కుటుంబాలకు దాంతోపాటు మా సహకరిస్తున్న మెంబర్లు, కమిటీ వాళ్ళు మెంబర్స్ ఉన్నారు. మరి ఆ మెంబర్స్ కూడా మన అందరూ కూడా మా యొక్క కమిటీ నుంచి ధన్యవాదాలు. మరి రాబోయే రోజుల్లో కూడా దినదినంగా మన యొక్క అన్నదానం కూడా పెరగాలి, దినదినంగా అమ్మవారికి నమ్ముకున్న వాళ్ళందరూ కూడా బాగుపడాలి. మరి అమ్మవారికి ఏది కోరుకున్నా మనకు వంద శాతం అవుతుంది. కాబట్టి అందరం కూడా మనము ఒక దైవంగా మరి దాంతోపాటు అందరూ కూడా పూజించుకుంటూ మరి రోజు ఒక గంట సేపు ఖచ్చితంగా మనం కూడా దేవునికి కేటాయించాలి. మరి పొద్దుగాలేసి ఏ గుడికి పోయినా భగవానికి మనం కోరుకోవడం కాబట్టి అమ్మవారి దయతోని అందరూ కూడా సుఖ సంతోషానికి గడపాలని కోరుకుంటూ జై జై కట్టమైసమ్మ.
మైసమ్మ దేవాలయం దగ్గర శ్రావణమాసం ముగింపు సందర్భంగా అమావాస్య కనుక ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అట్లాగే నిన్నటి రోజు చివరి శుక్రవారం కనుక శ్రీ మాతా త్రిశక్తి చండీ హోమం కూడా నిర్వహించడం జరిగింది. ఆ యొక్క మాతా కట్టమైసమ్మ యొక్క ఆశీస్సులు తాండూరు ప్రజలు అందరిపైన ఉండాలని కోరుకుంటున్నాను. జై శ్రీ. ఇరవై ఏడు తారీఖు నాడు జరిగే వినాయక చవితి ఉత్సవాలు కూడా అందరూ మంచి జరుపుకోవాలని, అట్లాగే ఇక్కడ కూడా ప్రతి ఒక్క మండపాలలో వినాయకుడు ఏర్పాటు చేస్తారు. ప్రజలందరూ కూడా సాంస్కృతిక సంప్రదాయాలకు అనుగుణంగా ఈ యొక్క వినాయక చవితి ఉత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను.